Journalist TV news కి స్వాగతం. సినిమా స్టార్ అనగానే ఆకాశంలోంచి ఊడిపడనంత బిల్డప్ ఇస్తారు కొందరు. మనలో మన మధ్యన ఉన్న మనిషికి మనమిచ్చే స్టార్డమ్ను అందిపుచ్చుకుని ఎదగడంలో తప్పులేదు. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉంటే ప్రజల గుండెలో సూపర్ స్టార్గా ఉంటారు. అదే తల బిరుసుగా మారితే నేలకేసి గిరాటేస్తారు. మొదటి కోవలో కాకుండా రెండవ కోవను ఎంచుకున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. అన్నీ తెలుసులే, నాకంటే తోపు లేడులే అని విర్రవీగిన అల్లు అర్జున్ విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా వ్యవహరించడంతో పుష్ప సినిమా తొక్కిసలాట ఉదాంతం 2 వారాల పాటు హైటెన్షన్ క్రియేట్ చేసింది. ఎట్టకేలకు తన తప్పును తెలుసుకున్న అల్లు అర్జున్ కొంత వెనుకడుగు వేయడంతో వివాదం సద్దుమణిగింది. తప్పు జరిగినప్పుడు ఆ తప్పును హూందాగా ఒప్పుకోకుండా తల బిరుసుగా సమాధానం చెప్పడమే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కొంప ముంచింది. ఎట్టకేలకు తన తప్పును తెలుసుకుని తప్ప టడుగుల నుంచి బయటపడే ప్రయత్నం చేయడంతో ముదిరిపోవాల్సిన వివాదం సద్దుమణిగింది. స్టార్ అయినా సూపర్ స్టార్ అయినా మానవతా విలువలను విస్మరిస్తే ఇలాంటి విపత్కర పరిస్థితులను ఎదుర్కోక తప్పదు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ఎపిసోడ్పై journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
గత వారం 10 రోజుల నుంచి రాష్ట్రంలో తీవ్రమైన చర్చకు దారితీసిన పుష్ప 2 సినిమా ఎపిసోడు చివరి దశకు వచ్చిందని చెప్పవచ్చు. పుష్ప 2 సినిమా విడుదల సమయంలో సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ మృతి చెందడం, శ్రీతేజ అనే 9 ఏళ్ల బాలుడు ఇప్పటికీ ఐసీయూలో పోరాటం చేస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే జరిగిన ఘటనల నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పుష్ప 2 సినిమా హీరో అల్లు అర్జున్ చేసిన అత్యుత్సాహం అతి వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. తన హుందాతనాన్ని ప్రదర్శించలేక పొగరుబోతనాన్ని ప్రదర్శించడం వల్ల సమస్య మొత్తం జటిలమైపోయి అది రాజకీయ ప్రకంపనలకు దారితీసిన పరిస్థితి తలెత్తింది. వాస్తవంగా ఏదైనా ఒక చెడు ఘటన జరిగినప్పుడు ఆ ఘటనకి ఏదైనా బాధ్యతగా అనిపించినప్పుడు మనస్ఫూర్తిగానో లేకపోతే పైపైననో కొంత సానుభూతి మాటలు మాట్లాడినప్పుడు ఆ వివాద అంశాన్ని కొంత సద్దుమణిగించే పరిస్థితి ఎప్పటికీ ఉంటుంది. ఎంత శత్రువైనా శరణు జొచ్చితే శాంతిస్తాడు అనే ఒక నానుడుందో అదేవిధంగా అల్లు అర్జున్ కూడా సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో యాక్సిడెంటల్గా జరిగిన ఇష్యూ నాకు తెలియక నేను వెళ్ళి ఒక మహిళ మృతికి కారణమయ్యాను కాబట్టి నన్ను క్షమించండి, నా అభిమానులతో పాటు రేవతి కుటుంబ సభ్యులు అని ఒక హుందాగా మాట్లాడుంటే బాగుండేది. కానీ ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో పుష్ప 2 సినిమా తొక్కిసలాటలో జరిగిన ఘటన, ఆ తర్వాత అల్లు అర్జున్ అరెస్టు తర్వాత పరామర్శ పరంపరని మొత్తం ఒక సీక్వెన్స్లో చెప్పిన సమయంలో ఇమ్మీడియట్గా అదే రోజు సాయంత్రం అల్లు అర్జున్ తెలియని తత్వం లేదా అతి వల్ల ఒక ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి అసెంబ్లీలో చెప్పిన మాటని క్రిటిసైజ్ చేస్తూ ఓ ఛాలెంజ్ విసరటం అనేది చకాచకా జరిగిపోవటం, దాంతో వివాదం మరింతగా ముదిరిపోయిందని చెప్పవచ్చు. దాంతో పోలీసులు రంగప్రవేశం చేయటం, డీజీపీ స్థాయి అధికారి జితేందర్, డీజీపీ జితేందరు, ఏదైతే హైదరాబాద్ కమిషనర్ సివి ఆనంద్ వీళ్ళు కూడా రంగంలోకి వచ్చి పుష్ప సినిమా షో సమయంలో జరిగిన తతంగాన్నంతా కూడా ఫుటేజీని సెకండ్ సెకండ్ నిమిషం నిమిషానికి మీడియా ముందుకు తీసుకొచ్చి ఇది అల్లు అర్జున్ చేసిన తప్పు, అందువల్లనే ఈ రకంగా జరిగిందని ఎక్స్పోజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కేవలం అల్లు అర్జున్కి ఎవరైతే చెప్పేవాళ్ళు లేకనా లేకపోతే అత్యుత్సాహమా తలబిరుసా అని తెలియదు, కానీ మాట జారటం వల్ల ప్రస్తుతానికి ఆయన తీట కుదిరిందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలోనే అటు బీజేపీ నాయకులు, అటు టీడీపీ నాయకులు, రకరకాల వీరంతా కూడా సంబంధం లేని అంశాలు చొరబడి ఆ వివాదాన్ని రాజకీయ అంశంగా మలిచే ప్రయత్నం చేశారు. ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పుని ఎత్తి చూపకుండా, సరిదిద్దే ప్రయత్నం చేయకుండా, ఆ తప్పుని తప్పుగానే అలానే క్లోజ్ చేసి అది తప్పు అంటూ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయటం వల్ల అల్లు అర్జున్కి తెలియకుండానే రాజకీయ ఊపిరి చిక్కునే పరిస్థితి నెలకొంది. అది సినిమా ఇండస్ట్రీకే ఒక పెను ప్రమాదంగా మారింది. గతంలో బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు, రకరకాల అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వానికి ఉన్న సానుకూలతను బట్టే దానికి అనుమతులు తీసుకుంటుండే. కానీ ఏదైతే పుష్ప 2 సినిమాలో జరిగిన ఘటన, హీరో అల్లు అర్జున్ వ్యవహార శైలి, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ఒక తలనొప్పిగా, లేకపోతే ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేసే స్థాయికి వెళ్ళటంతో అసలు బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు క్యాన్సిల్, మేము ఇవ్వము అంటూ కరాఖండిగా తేల్చి చెప్పేశారు. దీంతో సినిమా ఇండస్ట్రీకి ఇక భవిష్యత్తులో జరగాల్సిన లాభాలను కూడా అల్లు అర్జున్ సినిమా పుష్ప వలన నష్టం వాటిల్లదని చెప్పవచ్చు. మొత్తం మీద ఈ ఎపిసోడ్ అంతా అల్లు అర్జును అవగాహన లోపం లేదా ఆలోచన రాహిత్యం వల్ల జరిగితే దాన్ని కొంత మసిపూసి మారేడుకాయ చేశారు రాజకీయ పార్టీలు. అటు బీజేపీ కావచ్చు, లేదా ఆంధ్ర ప్రాంతంలో ఉన్న ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న టీడీపీ కావచ్చు, కొంతమంది జనసేన నేతలు కావచ్చు, వీళ్ళంతా కూడా ఎవరికి వాళ్ళు వండి వార్చేసి నిప్పులో ఉప్పేసేసి కొంచెం రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. మొత్తం మీద గత 24 గంటల నుంచి ఎపిసోడ్ జరగటం, అల్లు అర్జున్ పోలీసులు విచారణ పిలవటం, విచారణలో 3.5 గంటల పాటు విచారించి ఆయన దగ్గర స్టేట్మెంట్ తీసుకోవటం అనేది ఒక పార్ట్ అయితే, ఏదైతే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన దిల్ రాజు రంగంలోకి దిగటం, అటు శ్రీతేజని పరామర్శించడం, ఆర్థికంగా మైత్రి మూవీస్ 50 లక్షల రూపాయలు రేవతి కుటుంబానికి ఇవ్వటం, ఇవన్నీ కూడా కొంత సమస్యని జటిలం కాకుండా లేదా జటిలమైన సమస్యని మినిమైజ్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద ఈ వివాదం ఇక్కడితో ఆగిపోయే అవకాశాలు స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే దిల్ రాజు లాంటి సీనియర్ మోస్ట్ నిర్మాత, ఆర్థికంగా పెద్ద పెద్ద సినిమాలు చేసే దిల్ రాజు ఎఫ్టీసీ చైర్మన్గా ఉండటం, కొంత ముఖ్యమంత్రితో సత్సంబంధాలు, ఇవన్నీ కూడా భవిష్యత్తులో సినీ ఇండస్ట్రీకి జరగబోయే నష్టాన్ని తగ్గించే ప్రయత్నం చేసేందుకు రంగంలో దిగినట్టుగా స్పష్టమవుతుంది. దానిలో భాగంగానే అల్లు అర్జున్ని పోలీసులు విచారణ కోసం పిలవటం, అదే సమయంలో దిల్ రాజు మైత్రి మూవీస్ వాళ్ళు స్పందించడం, ఆర్థిక సాయం ప్రకటించి ఇవన్నీ కూడా చకాచకా జరిగిపోయాయి. ఇప్పటికైనా సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద స్టార్లు ఎవరైతే ఉన్నారో ఏదైనా సమస్య తలెత్తినప్పుడు ఆ సమస్యని పెంచకుండా మినిమైజ్ చేసే విధంగా, ఆ సమస్యని మరింత పెంచకుండా, ఆ సమస్యని పూర్తిగా తమ ఆధీనంలోనే ఉండేటట్టుగా ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కేవలం అల్లు అర్జున్ నోటి దూల ఇంత సీరియస్నెస్కి కారణమైందని చెప్పవచ్చు. అదే కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఆ అంశాన్ని ప్రస్తావించిన తర్వాత కామ్గా ఉంటే అయిపోతుంది. కానీ తననేదో హననం చేస్తున్న, తన వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నారంటూ మీడియా ముందుకు వచ్చి ముఖ్యమంత్రిని టార్గెట్ చేసే విధంగా మాట్లాడటంతో ఆ సమస్య కాస్త మరింత జటిలమైంది. ఈ నేపథ్యంలోనే జరిగిన ఎపిసోడ్ ఏదైనా మన మంచిగా అన్నట్టుగా సినిమా ఇండస్ట్రీ ఇటువంటి గుణపాఠం ఒకటి జరిగితేనే ప్రభుత్వాలు కూడా కొంత మేల్కొనే అవకాశం ఉంది. లేదా సినిమా ఇండస్ట్రీనే పూర్తిగా ప్రభుత్వం మీద పెత్తనం చెలాయించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక గుణపాఠంగా సినిమా ఇండస్ట్రీ తీసుకోవాలి. దాంతోపాటుగా సినిమా ఇండస్ట్రీ వల్ల ప్రజలకు ప్రభుత్వానికి లాభ నష్టాలు ఏ రకంగా ఉన్నాయో కూడా ఒకసారి అంచనా వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వందల కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు తీసి ఆ వందల కోట్లని ప్రజల జేబులో చిల్లులు పెట్టి సంపాదించిన ఆలోచనని ఈ బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు ఇస్తున్నారు. కాబట్టి వాటన్నింటినీ సంస్కరించి గతంలో ఏదైతే ఒక సందేశాత్మక సినిమాలు చేశారో ఆ సినిమాల వరకు మాత్రమే బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలకు అవకాశం కల్పించి పెద్ద సినిమాల జబ్బుని తగ్గించేందుకు ప్రభుత్వం కాయకల్ప చికిత్స చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.